రఘుపతి గారు చెల్లెమ్మ పద్మావతి వీళ్ళ కొడుకు ఉదయ్ వీళ్ళ గురించి పెద్దగా పరిచయం చేసిన అవసరం లేదు కదా, మీకంతా వీళ్ళు అంతా తెలుసు కదా అని అపూర్వ శరత్చంద్ర అంటారు. రే అదేంటి అండి అని మాట్లాడుతుంటారు. మన క్లోజ్ ఫ్రెండ్స్ రా, ఇలా మాట్లాడితే నేను ఇక్కడి నుంచి ఇటే వెనక్కి వెళ్ళిపోతాను అని రఘుపతి అంటాడు. అది కాదండి, జీవితాంతం మా భూమి మీ ఇంట్లో కోడలిగా ఉండాలి, మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవాలి కదా అని శరత్చంద్ర అంటే, అదిగో మళ్ళీ అండి అని మాట్లాడుతున్నావు, నాకు కోపం వస్తుంది. మనం చిన్నప్పటి నుంచి ఒరే ఒరే అని పిలుచుకుంటూ పెరిగిన వాళ్ళం, ఇక్కడి నుంచి ఇటే వెళ్ళిపోతానని అతను బెదిరిస్తూ ఉంటే సరేలేరా అని నేను అలా పిలవను, నిన్ను రే అని పిలవాలి అంతే కదా, ఇలా పిలిస్తే సరిపోతుందా అని శరత్చంద్ర హగ్ చేసుకుని మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు దారికి వచ్చావు అని అందరూ లోపలికి వస్తారు. రే మా వాడి గురించి నీకు ఒక విషయం చెప్పాలరా అని అతను అంటే, నాన్న ఇప్పుడు అవన్నీ అవసరమా, వద్దు నాన్న అని ఉదయ్ అంటాడు. రే నేను నన్ను చెప్పనివ్వరా, ఇలాంటి విషయాలు ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే అని రఘుపతి అంటాడు. సరే నాతో పాటే మేమందరం ఇక్కడే ఉన్నాం కదా, చెప్పేసేరా అదేంటో అని శరత్చంద్ర అంటే, గుడ్ న్యూస్ చెప్దామని నేను వీడి గదికి వెళ్తే వీడేమో భూమి ఫోటో చూసుకుంటూ మురిసిపోతున్నాడు తెలుసా అని రఘుపతి అంటాడు. నేను భూమి డాన్స్కి పెద్ద ఫ్యాన్ అంకుల్ అని ఉదయ్ చెప్తాడు. ఇంతకంటే ఇంకేం కావాలి, భూమి గురించి అన్నీ తెలిసి కూడా ఈ సంబంధానికి ఒప్పుకున్నారు బావా వీళ్ళు, మనకు అదే సంతోషం అని అపూర్వ అంటుంది. అయ్యా ట్రాఫిక్ రోడ్డు కొంచెం రద్దీగా ఉండటం వల్ల కాస్త ఆలస్యమైంది అని పంతులు గారు అప్పుడే వస్తారు. సరే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూసుకోవడం అయిపోయిందా, ముహూర్తాలు పెట్టుకుందామా అని పంతులు గారు అంటే, లేదు వెళ్ళి భూమిని తీసుకురండి అని శరత్చంద్ర చెప్తాడు. మీరా భూమి గదిలోకి వెళ్ళి భూమి భూమి అని బాత్రూంతో సహా మొత్తం గదంతా వెతికి చూస్తుంది. ఇక గదిలో భూమి లేకపోవడంతో వదిన భూమి లేదు అని మెల్లగా వచ్చి అపూర్వతో చెప్తుంది. బాబా నీతో కొంచెం మాట్లాడాలి, 2 నిమిషాలు అన్నయ్య గారు అంటూ అపూర్వ శరత్చంద్ర అందరూ చెర్రీ మీరా నలుగురు గార్డెన్లోకి వస్తారు. బావా భూమి ఇంట్లో లేదంట అని అపూర్వ అంటుంది. భూమి లేదా అని శరత్చంద్ర అంటాడు. ఏరా చెర్రీ మళ్ళీ నువ్వే భూమిని ఎక్కడికైనా పంపించేశావా అని అపూర్వ అంటే, అవునరా భూమితో పెళ్ళి ఇష్టం లేదని నక్షత్రమేళలో తాళి కట్టావు, ఇప్పుడు కూడా మళ్ళీ ప్లాన్ చేసి ఆ గగన్ గాడి ఇంటికి భూమిని పంపించేసావా, చెప్పరా చెప్పు అంటూ శరత్చంద్ర చెర్రీ కాలర్ పట్టుకుని మరీ నిలదీస్తూ ఉంటాడు. మామయ్య ఆ రోజు భూమిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి అలా చేశాను. ఈరోజు నాకు నక్షత్రతో పెళ్ళి అయిపోయింది కదా, నేనెందుకు అలా చేస్తాను? కావాలంటే మీరు భూమికి ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి, మీకే అర్థమవుతుంది, ఇందులో నా ప్రమేయం ఏమాత్రం లేదు అని చెర్రీ అయితే తేల్చి చెప్పేస్తాడు. శరత్చంద్ర భూమికి ఫోన్ చేస్తాడు. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. భూమి ఎక్కడా అని శరత్చంద్ర కోప్పడుతూ ఉంటాడు. బావా మెల్లగా బావా, పెళ్లి వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు, మళ్ళీ వాళ్ళకి తెలిస్తే చాలా ప్రాబ్లం అయిపోతుంది. చూస్తుంటే భూమి మనకి ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పి తలవంపులు తెచ్చేలా మళ్ళీ వెళ్ళిపోయినట్లుంది అని అపూర్వ అంటే, లేదు భూమికి పెళ్ళి ఇష్టం లేకపోతే నాకు ఇష్టం లేదు అని చెప్పే స్వేచ్ఛని నేను ఇచ్చాను, భూమి ఎందుకు అలా చేస్తుంది అని శరత్చంద్ర అంటాడు.
శారద గార్డెన్లో మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటుంది. అప్పుడే భూమి గేట్ ఓపెన్ చేసుకొని ఇక లోపలికి వస్తూ ఉంటుంది. వాటర్ పడుతున్న శారద చాలా కోపంగా వాటర్ పైప్ని విసిరి కొట్టేసి ఆగు అంటూ గట్టిగా అరుస్తుంది. భూమిని కొట్టడానికి వస్తున్నట్లుగా ఆవేశంగా వస్తూ ఉంటుంది. అయితే తన ఆవేశాన్ని కోపాన్ని మొత్తం కూడా అంచుకొని మళ్ళీ ఎందుకు వచ్చావమ్మా అని నిలదీస్తూ ఉంటుంది భూమిని. మా ఇంటికి వచ్చినందుకు నా స్థానంలో వేరొకరు ఉండి ఉంటే కొట్టేవారేమో అని చెయ్యి చూపిస్తూ అంటుంది. కొట్టేంత కఠినత్వం నాకు లేకపోయినా లౌక్యంగా మాట్లాడి పంపించే మనసు మాత్రం నాకుంది అని శారద అంటుంది. అంత కఠినంగా మాట్లాడకముందే వెళ్ళిపోమా వెళ్ళిపో అని శారద అయితే చాలా కోపంగా భూమితో చెప్తూ ఉంటుంది. నేను మీ అబ్బాయితో మాట్లాడడానికి వచ్చానత్తయ్య అని భూమి అంటే, అసలు నీకు ఏం హక్కు అధికారం ఉన్నాయని ఇప్పుడు గగన్తో మాట్లాడడానికి వచ్చావు? మర్యాదగా వెళ్ళిపో, నీకు దండం పెడతాను, ఏదైనా అందామంటే నువ్వు నా తాళిని కాపాడావు అన్నయ్య, నేను ఏమీ అనలేకపోతున్నాను, నీకు దండం పెడుతున్నాను భూమి, నువ్వు వెళ్ళిపో, ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు అని శారద ఇక భూమికి దండం పెడుతూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా భూమి అయితే బాధపడుతూ శారదని హక్ చేసుకుని మరింతగా ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య, ఈ ఇల్లన్నా మీరన్నా ఈ ఇంట్లో వాళ్ళన్నా నాకు చాలా ఇష్టం, ప్రేమ అత్తయ్య, ఇప్పటికీ ఆ ప్రేమ తగ్గదు అత్తయ్య. ఈ ఇంటికి ద్రోహం చేయాలని అవమానపాలు చేయాలని నేను కల్లో కూడా అనుకోలేదు అత్తయ్య అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు చేసింది ఏంటమ్మా? మమ్మల్ని అవమానం పాలు చేయలేదా? నువ్వు ఎన్నిసార్లు ఇలా గగన్ని దెబ్బ మీద దెబ్బ కొడుతూ ఉంటే వాడు ఎన్నిసార్లని తట్టుకుని నిలబడగలడు? వాడు కాబట్టే ఇంకా ప్రాణాలతో ఉన్నాడు. వేరొకరు ఉంటే ఈ పాటికి ఎప్పుడో చచ్చిపోయి ఉండేవారు. ఎందుకంటే వాడు చిన్నప్పటి నుంచి కష్టాల్ని అనుభవిస్తూ వస్తున్నాడు కదా అని శారద అంటుంది. వెంటనే భూమి శారద కాళ్ళని గట్టిగా పట్టుకుంటుంది. అత్తయ్య, మీరు వచ్చినప్పటి నుంచి మా ఇల్లు మా అబ్బాయి అని నన్ను వేరు చేసి మాట్లాడుతున్నారు అత్తయ్య. నేను కూడా ఈ ఇంటి మనిషినే. గగన్ బావ నా భర్త అత్తయ్య. నా భర్తని నేనెలా చంపుకుంటాను అత్తయ్య? ఇంకొకసారి అలా మాట్లాడకండి అత్తయ్య అని శారద కాళ్ళు పట్టుకుని భూమి ఇక బతిమలాడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. శారద భూమిని పైకి లేపుతుంది. చూడమ్మా భూమి, నిన్ను అర్థం చేసుకునేంత తెలివితేటలు నాకు లేవు. ఇప్పుడు నీ అంతటా నువ్వే పెళ్ళిని ఆపేసుకున్నావు. ఇప్పుడేమో నా భర్త నా భర్త నేను ఎందుకు చంపుకుంటానని మాట్లాడుతున్నావు. నాకేం అర్థం కావటం లేదు అని శారద అంటుంది. అత్తయ్య, నేను ఈ పెళ్ళిని ఎందుకు ఆపాను మీకు ఇంకా అర్థం కాలేదా అత్తయ్య? నాన్న తన ఇష్ట ప్రకారం ఇష్టపూర్వకంగా నా పెళ్ళి గగన్ బావతో జరిపిస్తున్నాడు అనుకున్నాను. కానీ మీకు మామయ్యకి విడాకులు ఇప్పించి ఆ కండిషన్ పెట్టి జరిపిస్తున్నాడని నాకు తర్వాతే తెలిసింది. అంటే నాన్న ఇష్ట ప్రకారం జరిపించడం లేదు. నాన్న ఇష్ట ప్రకారం జరిపించకపోతే నేను పెళ్లి చేసుకుని ఈ ఇంటికి వచ్చేస్తే నాన్న నాకు దూరం అయిపోతాడు. మీకు మీ అబ్బాయి ఎలా బలహీనతో నాకు మా నాన్న బలహీనత.
మా నాన్న ఇష్టపూర్వకంగా పెళ్లి జరిపిస్తేనే పెళ్లి జరగాలి అని భూమి అంటే, ఇప్పుడు చూడమ్మా భూమి, మీ నాన్న ఇష్టప్రకారం పెళ్లి జరిపించేంత వరకు నేను వెయిట్ చేయమని చెప్పటం లేదు. నా గగన్ని వదిలేసి వాడికి కొంచెం ప్రశాంతతనివ్వు, వాడు ఇలాగైనా సర్దుకుంటాడు, సంతోషంగా ఉంటాడని చెప్తున్నాను. మీ నాన్నని ఒప్పించి మా కుటుంబాన్ని ఉద్ధరించమని నేను అడగటం లేదు. నా కొడుకుని వదిలేస్తే వాడు ప్రశాంతంగా ఉండటమే నాకు కావాలి అని శారద అంటుంది. వాడికి మనశ్శాంతి లేకుండా చేయకు ప్లీజ్ భూమి, వెళ్ళిపో అని శారద మళ్ళీ దండం పెడుతూ ఉంటుంది. నేను ఇంత చెప్పినా మీరు అర్థం చేసుకోవడం లేదు. ఏంటత్తయ్యా, నాకు చాలా ఏడుపు వస్తుంది. ఇది నా ఇల్లే అని నేను అనుకోకపోతే మా ఇంట్లో పెట్టిన పెళ్లి చూపుల్ని కూడా వదులుకొని నేను రాను కదా అత్తయ్య అని భూమి అంటుంది. ఎందుకు పెళ్లి చూపులను మానుకొని వచ్చావు భూమి అని శారద అంటే, మీ అబ్బాయితో నాకు మానసికంగా ఎప్పుడో పెళ్ళి అయిపోయింది అత్తయ్య, మరి నేను ఎలా పెళ్లి చూపుల్లో కూర్చుంటాను అని భూమి అంటుంది. అయ్యో, నువ్వు ఇలా వచ్చావని మీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అని శారద చెప్తూ ఉంటుంది. ఏమైనా అనుకోనివ్వండి అత్తయ్య, నాకు అదంతా అనవసరం. ఇప్పుడు నేను మా అమ్మ ఆశయాన్ని నెరవేర్చాలి. నేను బావ ఇద్దరం కలిసి అమ్మ డాన్స్ అకాడమీ పెట్టాము. ఇప్పుడు బావేమో ఇద్దరం కలిసి చేయడానికి అంగీకరించడం లేదు. మీరే ఎలాగైనా ఒప్పించాలత్తయ్య అని భూమి దండం పెడుతూ వేడుకుంటుంటుంది శారదని. బావ, ఇప్పుడు భూమి ఇంట్లో లేదని తెలిస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడు బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర లోపలికి వెళ్ళి, చూడండి భూమి ఇంట్లో లేదు అని చెప్పగానే అందరూ షాక్ అయి వింటూ ఉంటారు. చెర్రీ అసలు విషయం కేపీకి మెల్లగా చెప్పేస్తాడు. తన పెళ్ళి ఎలాగైనా కుదరాలని చెప్పి భూమి గుడికి మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళిందట. వాళ్ళ అత్తయ్యకి చెప్పి వెళ్ళింది, కానీ రావటం కాస్త లేట్ అయ్యింది, కాకపోతే కాసేపట్లో వచ్చేస్తుంది అని శరత్చంద్ర అబద్ధం చెప్తాడు. అలాగే రా, మేము వెయిట్ చేస్తాంలే అని వాళ్ళు అంటారు. తర్వాత మళ్ళీ శరత్చంద్ర అపూర్వ ఇద్దరూ గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, ఖచ్చితంగా భూమికి ఈ పెళ్ళి ఇష్టం లేదు బావా, మన పరువు తీయటానికి ఆ గగన్ గాడి దగ్గరికి వెళ్ళి ఉంటుంది. ఆ గగన్ గాడిని ఇంకా భూమి ప్రేమిస్తోంది అని అపూర్వ చెప్తూ ఉంటే, లేదపూర్వ, భూమికి పెళ్ళి ఇష్టం లేకపోతే నాతో చెప్తుంది, ఇంకా ఆ గగన్ గాడిని భూమి ప్రేమించడం ఏంటి, నేను నమ్మను అని శరత్చంద్ర అంటాడు. లేదు బావా, మీకు అర్థం కావటం లేదు, భూమిని గుడ్డిగా నమ్మేస్తున్నారు. ఇంకా భూమి గగన్ గాడిని ప్రేమిస్తోంది. లేకపోతే శారద తాళి తెంచుతూ మనం శారదని కేపీని శాశ్వతంగా విడదీయాలనుకుంటే ఎందుకు బావా అడ్డుకుంటుంది? ఆ గగన్ గాడిని ప్రేమిస్తోంది కాబట్టే ఆ గగన్ గాడిని పెళ్లి పందిట్లో మనల్ని ఎలా తలదించుకునేలా చేసి వెళ్ళాడు. అలాంటి వాళ్ళకి ఇలా జరగాల్సిందే అని తాళి తెంచుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలి కదా. కానీ భూమి అలా చేసింది అంటే ఖచ్చితంగా గగన్ గాడిని ప్రేమిస్తోంది. ఇప్పుడు కూడా ఆ గగన్ గాడి ఇంటికే వెళ్ళి ఉంటుంది. మీకు అర్థం కావటం లేదు అని అపూర్వ అంటే, నిజంగా భూమి గగన్ గాడిని ప్రేమిస్తూ ఉంటే నా నిర్ణయం వేరేలా ఉంటుంది, నేను భూమిని అసలు క్షమించేదే లేదు అని శరత్చంద్ర ఇక కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇక భూమి శారద లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటే పూర్ణి శివ బయట నుంచి లోపలికి వస్తూ ఉంటారు. ఇక భూమిని చూసిన శివ అక్క అంటూ పరిగెడుతూ చాలా సంతోషపడుతూ వస్తూ ఉంటే శివ వద్దు వద్దు అని భూమి సైగ చేస్తూ ఉంటుంది.